మిత్రులందరికీ నమస్కారం. మనము లంగ్స్ ప్రాబ్లమ్స్కి సంబంధించి లంగ్ హెల్త్ టెక్నిక్ సిరీస్ని మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంతకు ముందు వీడియోలో lung health technique 1 తెలుసుకున్నాం. అంటే ఇక్కడ లంగ్ పాయింట్ 1 దగ్గర మనం ఏ విధంగా ట్యాపింగ్ చేయాలి విత్ లెగ్స్ అండ్ బ్రీతింగ్ టెక్నిక్తో పాటు కలిపి తెలుసుకున్నాం మనం. సో ఈ వీడియోలో మనం లంగ్ హెల్త్ టెక్నిక్కి 2 తెలుసుకుందాం. సో మనకి లంగ్స్కి సంబంధించి ఆక్యుప్రెషర్లో వెనకాల అంటే సో స్పైన్కి సంబంధించి మనం ఎక్కడైతే ఇక్కడ హ్యాండ్ టచ్ చేస్తున్నామో ఈ రీజన్లో, అంటే this is the center of the spine, thoracic 1 2 ఉంటుంది ఇక్కడ ఈ రీజన్లో. దీనికి ఒక 2 ఫింగర్స్ ఇలా పెడితే ఇక్కడ ఈ పాయింట్ వస్తుందన్నమాట ఈ ఏరియాలో. సో దాన్ని బ్లాడర్ 13 అంటారు. ఇది actually back shoe point for lungs. సరే, అది ఏదైనా సరే ఈ ఏరియాలో మనం ట్యాపింగ్ చేసుకోవడం ద్వారా ఆ లంగ్ బ్యాక్ షూ పాయింట్ అనేది యాక్టివేట్ అవుతుంది. తద్వారా లంగ్స్కి ముందు చేస్తే ఎంత ప్రయోజనం ఉంటుందో ఇక్కడ చేయడం ద్వారా అంతకంటే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది. అయితే ఈ పాయింట్ చేయడం ద్వారా అక్యూట్ ప్రాబ్లమ్స్ అయినా సరే, క్రానిక్ ప్రాబ్లమ్స్ అయినా సరే ఈ రెండింటికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. మరి దీన్ని ఎలా చేయాలి? Technique same friends. So tapping చేస్తూ ఉండాలి, అలాగే మనం లెగ్ మూమెంట్ చేస్తూ ఉండాలి. అయితే వాస్తవానికి లెగ్ మూమెంట్స్ దీంట్లో చేయాల్సిన అవసరం లేదు, కానీ బ్లడ్ సర్క్యులేషన్ ఓవరాల్ బాడీకి సర్క్యులేట్ అవ్వాలి అంటే చెయ్యగలిగేటువంటి వారు, అంటే లెగ్ మూమెంట్ చేయగలిగేటువంటి వారు ఖచ్చితంగా మూమెంట్ని రెండింటిని సింక్రనైజ్ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేదు సివియర్ ప్రాబ్లమ్స్తో ఉండి బెడ్ మీద కూర్చొని చైర్లో కూర్చొని ఉంటారు, అంతే నిలబడలేరు, నడవలేరు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అవాయిడ్ లెగ్ మూమెంట్స్. ఓన్లీ మీరు చైర్లో కూర్చొని so LH technique, so lung health technique LHT-1 technique, ఆ LHT-1 technique చేసిన తర్వాత LHT-2 technique చేయాలి. ఇప్పుడు నేను ఈరోజు చూపించబోయేది. సో దాని పాయింట్స్ అయితే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏ విధంగా చేయాలి విత్ బ్రీతింగ్. ఎప్పుడైతే చూడండి బ్రీత్ అవుట్ ట్యాపింగ్ అవ్వాలి, బ్రీత్ అవుట్ చేసినప్పుడు ట్యాపింగ్ అవ్వాలి, అంటే ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా. సో చూడండి ఫ్రెండ్స్, lung health technique 2 వచ్చేసి మనం బ్రీతింగ్తో పాటు కాళ్ళతో పాటు కూడా చేసుకోవచ్చు ఈ విధంగా, ఈ విధంగా. సో దీన్ని నేను వెనకాల నుండి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నేను వెనకాల నుండి చూపిస్తున్నాను ఇక్కడ. సో స్పైన్కి 2 ఫింగర్స్ విడ్త్ దూరంలో ఈ విధంగా. సో ఈ విధంగా కాళ్ళు చేతులతో కలిపి చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది friends. And lungs related, breathing related, cold, cough related, phlegm related and lungs function related ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎలాంటి, అసలు లంగ్స్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఫ్రెండ్స్, కళ్ళు మూసుకొని చక్కగా ఇవి చేసుకోండి. ఇప్పుడు నేను ఈ లంగ్ హెల్త్ సిరీస్ చెప్పేటువంటి ఆసనాస్ మూమెంట్స్ చేసుకోండి, ఇవి మీకు తప్పకుండా బాగా హెల్ప్ అవుతాయి. సో ఒకవేళ లెగ్ మూమెంట్ చేయలేకపోతే కనుక బెడ్ మీద కానీ చైర్లో కానీ కూర్చొని ఈ టెక్నిక్స్ చేసుకోవచ్చు. అయితే కాళ్ళు ఏ కాలు తీసుకోవాలి, ఆపోజిట్ తీసుకోవాలా, సేమ్ తీసుకోవాలా, మీ ఇష్టం మిత్రమా. మీరు ఆపోజిట్ తీసుకున్నా పర్వాలేదు, లెగ్ మూమెంట్స్ సేమ్ సైడ్ తీసుకున్నా పర్వాలేదు. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రీతింగ్, బ్రీత్ అవుట్ చేసినప్పుడు ఇక్కడ ట్యాపింగ్ జరగాలి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు నేను ఈ బ్రీతింగ్ టెక్నిక్ని lung health technique 1లో కూడా క్లియర్గా ఇచ్చాను, నేను క్లియర్గా చెప్పాను. సో ఎవరైతే ఈ lung health technique 1 miss అయ్యారో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ డిస్క్రిప్షన్ చూసి చూడండి. సో ఈ విధంగా LHT-1, LHT-2 ఈ రెండు టెక్నిక్స్ని ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ ఇది చేసుకున్నారు కదా, లంగ్ LHT-1 చేసుకున్నారు కదా, ఇది చేసిన తర్వాత నెక్స్ట్ LHT-2. So ఇది చేసుకున్న తర్వాత మళ్ళీ LHT-1, మళ్ళీ LHT-2, అలా 3 rounds morning and 3 rounds evening కనుక చేసుకున్నట్టయితే మీకు వండర్ఫుల్గా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో చేయండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. కేవలం ఒక 2 రోజులు 4 రోజులు చూసి అబ్బే నాకు ఇది అంత ఎఫెక్టివ్గా అనిపించలేదండి, నేను కూడా ట్రై చేసి చూశాను అని అట్లా చెప్పకూడదు మిత్రం. అంటే దాని ఉద్దేశం చెప్పకూడదని కాదు, మనం కనీసం ఏదైనా ఒక టెక్నిక్ని ఒక 40 డేస్ చేస్తే కానీ దానికి క్లియర్గా మనం రిజల్ట్స్ని మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. కనీసం 40 డేస్ మనకి ఎంత టైం పడుతుంది ఫ్రెండ్స్? మహా అంటే ఒక 2 minutes, పోనీ 3 minutes, 5 minutes అనుకోండి. సో 5 minutes morning, 5 minutes evening. కానీ మీరు కరెక్ట్గా 3 రౌండ్స్ చేయగానే మీ బ్రీతింగ్ ప్యాటర్న్ మారిపోతుంది చూడండి. మీ నాజిల్ ప్యాసేజెస్లో బ్రీతింగ్ ప్యాటర్న్ మారిపోతుంది, చాలా ఫ్రీ ఫ్లో ఆఫ్ బ్రీతింగ్ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలో కూడా గుర్తు చేస్తున్నాను డియర్ ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. మన బాడీలో ఏ ఆర్గాన్ అయినా అనారోగ్యమైన, అనారోగ్యం పోవాలి అంటే, ఆర్గాన్ బాగుపడాలంటే, లేదా హెల్త్ ఇష్యూస్ పోవాలన్నా, హీలింగ్ డెవలప్ అవ్వాలన్నా, హీలింగ్ ప్రాసెస్ డెవలప్ అవ్వాలన్నా, ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవ్వాలన్నా కేవలం లంగ్స్ మాత్రమే హెల్తీగా ఉండాలి ఫ్రెండ్స్, అందులో డౌటే లేదు. లంగ్స్ హెల్తీగా ఉంటే రిపేర్ అవ్వడానికి there is a 99% chance ఉంటుంది. లంగ్సే హెల్తీగా లేకపోతే మనం ఏం చేసినా, ఎన్ని మందులు వాడినా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా కూడా రికవరీ రేట్ అనేది చాలా చాలా మినిమంలో ఉంటుందన్నమాట. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏమైనా చేయండి, ఎన్నైనా చేయండి, వాటితో పాటు ఈ లంగ్స్ హెల్త్ సిరీస్ టెక్నిక్ అనేటువంటి ఈ సిరీస్ ఏవైతే ఇస్తున్నానో అవి కూడా తప్పకుండా చేయండి. మీకు దీనికి సింక్రనైజేషన్ కింద యోగాలో ఒక టెక్నిక్ చెప్పనా ఫ్రెండ్స్? మనకి యోగా ప్రాణాయామాల్లో విభాగ్య ప్రాణాయామం మనకు ఉంటుంటుంది. విభాగ్య ప్రాణాయామంలో ఇక్కడ నడుం దగ్గర చేతులు పెట్టి ఇలా మనం కొద్దిసేపు ప్రాణాయామం చేద్దాం. తర్వాత ఇది లోవర్. నెక్స్ట్ విభాగ్య ప్రాణాయామం 2 వచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా ఆర్మ్పిట్ దగ్గర హ్యాండ్స్ పెట్టేసి థంబ్ పెట్టేసి ఈ విధంగా full breath in breath out చేస్తాం, అంటే మిడిల్ లోబ్కి సంబంధించి. నెక్స్ట్ అడ్వాన్స్లో వచ్చేసరికి ఈ విధంగా పెట్టి మనము అప్పర్ లంగ్స్కి సంబంధించి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తాం. సో యాక్చువల్గా యోగాలో ఉన్న ప్రాణాయామంలోనే ఈ మన ఆక్యుప్రెషర్ పాయింట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఈ lung health technique 2 అనేది it's very very important. So thank you very much my dear friends. మరి ఇంత మంచి ఫోకస్డ్గా హెల్దీ టిప్స్ని అండ్ యోగాని, అటు ఆక్యుప్రెషర్ని, ఇటు బ్రీతింగ్ని, ఇంకా న్యాచురల్ రెమెడీస్ని అన్నిటినీ నేను కలిపి మీకోసం నేను చెబుతున్నాను ఫ్రెండ్స్. సో తప్పకుండా చక్కగా చూడండి, అర్థం చేసుకోండి, ఆచరించండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి ఇంత మంచి ఛానల్కి, ఇంత హెల్త్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి ఛానల్కి మీ సపోర్ట్ తప్పకుండా ఉండాలి కదా ఫ్రెండ్స్. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యం కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ ఛానల్ వాళ్ళ వరకు చేరేలా మీరు ప్రయత్నం చేయండి. సో మీకు ఏదైనా సందేహం ఉంటే నాకు Monday to Friday 3 to 4 మధ్యలో నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను కదా. Thank you. నమస్తే.